Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే శుక్రవారం అనమాట. మార్నింగ్ మేము ఫోర్కే లేచామండి, అత్తయ్య నేను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇల్లు తుడిచి ముగ్గు పెట్టి అన్నీ చేసేసరికి ఇంకైతే ఫైవ్ ఫిఫ్టీన్ అయిందనమాట. వన్ అవర్ పట్టిందండి అంతా ఇచ్చేయటానికి. సో అత్తయ్య అయితే దేవుడి గుడిని క్లీన్ చేస్తూ దీపం పెట్టడానికైతే రెడీ చేస్తున్నారనమాట. సో కార్తీక పౌర్ణమి కదా ఈరోజు, అలాగని చాలా త్వరగానే లేచి ఇల్లంతా శుభ్రం చేసి నేనైతే ఈ ముగ్గుని ముందు వీడియోలో చూపెట్టాను కదా, నేను ముందు రోజే వేసుకున్నాను అనమాట. సో ఆ విధంగా తులసమ్మ దగ్గర దీపం అంతా పెట్టేసి ముగ్గు అయితే ఒక సైడ్కి వేసుకున్నామండి. ఎందుకంటే చిన్న పాప ఉంటుంది కదా, సో అందుకే చెరిపేస్తుందని చెప్పి సైడ్కి వేసాము. ఇంకా మేము స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి నుంచి. ఎక్కడికి అనేసి అంటే చిన్న వాగు ఉందండి, వాగులో దీపాలు వదిలిపెట్టడానికి అయితే వదిన వాళ్ళ ఇంటికైతే నేను అత్తయ్య స్కూటీలో వచ్చేసామన్నమాట. వచ్చేసరికి వదిన చూశారు కదా, తులసమ్మ దగ్గర ముగ్గులు, ఇంటి బయట ముగ్గులు, దీపాలు చక్కగా ఎంత బాగా అలంకరించిందో. సో వచ్చేసరికి వదిన పూజ అంతా చేస్తుందనమాట. మేము కూడా పూజలో జాయిన్ అయ్యాము. ఇంకా దేవుడికైతే చక్కగా నమస్కారం పెట్టుకొని ఇంకా నేను అత్తయ్య అయితే పై ఇంట్లో ఆమె దగ్గరికి వచ్చామన్నమాట. తినైతే తెలుసు కదా, మా చరిష్మా వాళ్ళ ఫ్రెండ్ దివిస వాళ్ళ అమ్మగారండి. తినేంటంటే కార్తీక మాసం స్టార్ట్ అవ్వగానే మట్టితో శివలింగం చేస్తారనమాట. ఆ శివలింగంకి డైలీ కూడా నీరుతో అభిషేకం చేసేసి మంత్రాలు అవన్నీ చదివి పూజ అయితే చేసుకుంటారనమాట. డైలీ ఫోర్కి అంతా లేచి, త్రీకి లేచి, ఇంకా ఫైవ్ లోపల అయితే పూజనైతే ఫినిష్.
సో ఫ్రెండ్స్, మేమైతే మ్యారేజ్ అయిపోయింది భక్తి అండి. మా చిన్ను చూడండి, డైలీ చక్కగా రెడీ అయ్యి కార్తీక దీపం వదలటానికి వస్తుంది. మా చిన్నుని చూసి మీరు నేర్చుకోండి. మూడేసి వత్తులేసింది.
చెప్పాను కదా, పూజలు చేస్తుంది.
బాగా.
సో మేమైతే కార్తీక దీపాన్ని వాగులో వదలటాని కోసం అయితే మేమందరం ఇంటి దగ్గరే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి. చీకటిగా ఉందనమాట. సో అందరము కూడా కారులో అయితే ఇంకా స్టార్ట్ అవుతూ ఉన్నాము దీపాలు వదలటం కోసం అనేసి. చూసారు కదా, మేము అనుకున్న వాగుకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ నీరు చక్కగా పారుతూ ఉంటుందండి. వినాయకుడిని నిమజ్జనం చేశాం కదా ఇక్కడే అనమాట. సో నేనైతే వచ్చాను కదా, మేమందరం కూడా ఇంకా అక్కడైతే కడిగారనమాట. ఇంకా నేనైతే ముగ్గు పెడుతూ ఉన్నాను, వదిన అయితే అన్నీ అరేంజ్ చేస్తూ ఉందనమాట. సో ఆ విధంగా కార్తీక మాసంలో నది స్నానం చేసి దీపం పెడితే చాలా మంచిదండి. బట్ ఏంటంటే మేము అక్కడ స్నానం చేయకపోవడానికి రీజన్ ఏంటంటే నాకు ఈ మధ్యన హెల్త్ కాస్త బాగాలేకపోయింది కదా, సో మళ్ళీ వాటర్ చేంజ్ అయితే హెల్త్ ఏమైనా అవుతుందని చెప్పేసి ఇంటి దగ్గరే స్నానం చేసేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంక ఇక్కడైతే దీపాలన్నీ వెలిగించుకొని తామర పువ్వు ఉంటుంది కదండి, ఆ పువ్వు రెక్కల్లో కొన్ని దీపాలు అయితే వదిలాము. కొన్ని దీపాలు అయితే అరటి దవ్వ ఉంటుంది కదా, ఆ దవ్వలో అయితే కొన్ని దీపాలు అయితే వదిలామన్నమాట. అన్నిటికీ వదిన అయితే చక్కగా తమలపాకులు వేసి దీపాలు అయితే రెడీ చేస్తుంది. ఇంకా అత్తయ్య అయితే ఒకటి వదిలారండి, చిన్ను సమన్విత కూడా ఒకటైతే వదిలిందనమాట. నేనైతే నాకు పెద్దదండి నాది ఆ అరటి దవ్వ అనేది. వదిలేసరికి లోపలికి వాటర్ వెళ్ళిపోయి దీపం ఆరిపోయిందండి. నాకైతే ఇంక వదిలిందే first time. So ఇలా అవ్వడము చాలా బాధ అనిపించింది. సో నెక్స్ట్ టైం అయితే ఇంకా చక్కగా అది ఫుల్ వెయిట్ ఎక్కువైపోవడం వల్ల వాటర్ అయితే వెళ్ళిపోతూ ఉందనమాట. సో ఆ విధంగా నాదైతే ఫస్ట్ టైం అయితే అవ్వలేదనమాట. సో సెకండ్ టైం అయితే నేను తామర పువ్వు రెక్కలు అయితే వదిలాను అనమాట. అందరివి చాలా బాగా వెళ్తున్నాయి. దవ్వలో వదిలింది నాది ఒక్కదాందే వెళ్ళలేదనమాట. సో అందరిది వెళ్ళింది, నాదైతే వెయిట్ ఎక్కువగా ఉంది. సో అందుకని సో అందరం కూడా ఇంకా వదిన అయితే అరేంజ్ చేసింది కదా తామర పువ్వులో, అవి అయితే కూడా చక్కగా వదిలాను అనమాట. అదైతే చక్కగా వెళ్ళింది, నాకు కూడా హ్యాపీ అనిపించింది. ఇంకా ఒక
ఓం నమ శివాయ, ఓం నమ
ధోని చెప్తున్న పాటలు పాటలకి
గంగాదేవి దామోదర అగా సొమ్మమ్మది ఎక్కడికి వెళ్ళింది తీయమ్మ.
శివాయ. చిన్నమ్మ ఎంత బాగా వెళ్తుంది చూడు.
నాది కూడా దోనిలోనే వెళ్ళలే, సగ్గ పువ్వుల్లోనే సగ్గ వెళ్తుంది.
పువ్వులోనే వెళ్తుంది, దోనిలో ఇక్కడికి వెళ్ళేసరికి నీళ్ళు వెళ్ళిపోతాయి.
మా అమ్మ బాగా బరువు అయితే
అయ్యయ్యో అత్తయ్య పువ్వు పువ్వు అంటాను అత్తయ్య. బాగా వెళ్తుంది.
ఎక్కడ ఉండిపోతుంది.
ఆ వెళ్తుంది వెళ్తుంది.
వెళ్తుంది
చిన్నమ్మ నీదే రేస్లో ఫస్ట్ ఉంది.
నీది ఎక్కడికి వెళ్ళింది చూడు చిన్న.
మరలే మరి వెళ్తుంది నాది ముసలైపోయి. అవును
అక్కడ వదిలితే చీర అడ్డంగా
అడ్డంగా వదలండి, అడ్డంగా.
అలాగే వదిలితేనే లేకపోతే నా అలాగే అయిపోతుంది.
అలాగ అలాగ వదిలి పర్వాలేదు, నాది వెళ్ళింది, వెళ్తుంది, నీరు వెళ్ళింది,
వెళ్తుంది వెళ్తుంది.
చూడు ఎంత బాగా.
వెళ్తుంది, పర్వాలేదు వెళ్ళింది. అది చూడు ఎంత స్పీడ్గా వెళ్తుంది.
నేను వదులుతాను, లేకండి.
ఓ సురేఖ భక్తి ఎక్కువ, ఎందుకు పరిగెడుతుంది.
బాలే వెళ్తున్నాయి కదా, బాగా కనిపిస్తున్నాయి. పువ్వు రేకులు చూడు బాగున్నాయి
పువ్వు అవును.
అదే
అవే బాగా వెళ్తున్నాయి.
వీటికంటే.
పువ్వు రేకులు
ఏ
ఇవి కొంచెం సేపు అయ్యేతలకి బరువు
తేలిక కదా చక్కగా
కానీ బాగా కనిపిస్తున్నాయి పువ్వు రేకులు.
ఎక్కువయ్యి నీళ్లు పోయి ఆ.
బాగా.
బాగా వెళ్తున్నాయి ఎక్కడ
ఏది ఇది వదిలేవు లావణ్య?
ఆ, వదిలేసానండి.
వదిలింది.
శ్రవంతి ఇది ఉండిపోయింది వెనకాల నీ దగ్గర.
ఏంటని?
అదే దవ్వ.
అవును అది వద్దులే, నీరు తూరిపోతుంది.
పిట్సేవనండి, మీరు వదులుతారా?
ఇంకా తామర పువ్వు రెక్కల్లో అయితే చాలా అంటే చాలా ఒకదాని తర్వాత ఒకటి చాలా వదిలేమండి. చాలా బాగా వెళ్తున్నాయి. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట. సో అందరం సరదాగా వదులుతూ ఉన్నాము. దేవుడికి చక్కగా నమస్కరించుకొని భక్తితో అయితే చక్కగా కార్తీక దీపాలు అయితే ఈ విధంగా వదిలి ఈ విధంగా పూజనైతే మేమైతే కార్తీక పౌర్ణమిని అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఆ రోజు మార్నింగే చాలా హ్యాపీ అనిపించింది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడైతే పూజ చేస్తున్నారు కదా, వీళ్ళు బీహార్ వాళ్ళంటండి. సో వాళ్ళు అక్కడ వాళ్ళ స్టైల్లో పూజ చేస్తున్నారు. ఇంకా మా ముగ్గురికైతే లావణ్య వదిన వాయినాలు అయితే ఇస్తుందండి. సో ఆ విధంగా అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక్కొక్క ముగ్గురికి అయితే ఇచ్చారనమాట. సో ఆ విధంగా పసుపు కుంకుమ పువ్వులు ఇంకా తాంబూలం అయితే ఇచ్చారనమాట. ఆ వదిన లావణ్య వదిన ఇచ్చేసి అయితే ఫొటోస్ అయితే దిగామన్నమాట. సో ఆ రోజైతే చాలా బాగా జరిగింది. లావణ్య వదిన మా ముగ్గురికి ఇచ్చింది కదా, అలాగే అత్తయ్య అనమాట ఇంకా మా ముగ్గురికి, అలా నేను వాళ్ళ ముగ్గురికి, ఆ విధంగా అయితే మా మేమందరం కూడా చక్కగా ఆ నది ఒడ్డునే వాయినాలు కుంకుమ అవి ఇచ్చేసి అయితే చాలా బాగా చేసుకున్నాము. ఆ రోజు అయితే కార్తీక పౌర్ణమి స్టార్ట్ చేసిన రోజు చాలా బాగా జరిగింది. అందరం కూడా చాలా హ్యాపీ అనమాట. చూసారు కదా ఎంత బాగుందనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే ముందు ముందు మంచి వీడియోస్ అయితే పెట్టడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాంటి వీడియోలు చేయడానికైతే తప్పకుండా ట్రై చేస్తానండి. అందరూ కూడా పాప ఫుడ్ చార్ట్ అయితే అడుగుతూ ఉన్నారు. సో నేను ఆల్రెడీ పాప ఫుడ్ చార్ట్ వీడియో పెట్టానండి. మీరు ఒకవేళ మిస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా సో ఇలా ఈ విధంగా అయితే అందరం ఇస్తున్నాం అనమాట. ఇప్పటి వరకు నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చూస్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసుకుంటే నా ప్రతి వీడియో కూడా మీ వరకు అయితే వస్తుందన్నమాట. సో నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది. సో ఈ విధంగా వదిన వాళ్ళ పైనింటి ఉన్న అమ్మ కూడా ఇచ్చిందనమాట. అలాగే పూజ అంతా ముగించుకొని ఆరతి పాట అయితే పాడారండి ఈమె.
నీరాజనం మల్లికా గౌరికి నీరాజనం, మముగన్న తల్లికి నీరాజనం, భూతనాథేశ్వరునికి నీరాజనం.
సిక్స్ థర్టీకి అంతా మా పూజ అంతా అక్కడ అయిపోయిందనమాట. ఇంకా పూజ అయిపోయాక ఇంటికైతే స్టార్ట్ అయ్యాము.
తాత దగ్గర కూర్చుని డ్యాన్స్ చేస్తానువా?
ఇంటికైతే వచ్చేసామన్నమాట. అత్తయ్య అయితే టమాటా రైస్ చాలా బాగా చేస్తారండి. సో అందుకే టమాటాలు కట్ చేసి ఇచ్చాను. సో అత్తయ్య అయితే టమాటా రైస్ పెడుతున్నారు. చరిస్మాకైతే స్కూల్ టైం అయింది కదా, వాళ్ళ ఆటో కూడా వచ్చేసింది అనమాట. చరిస్మా కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. కార్తీక పౌర్ణమి రోజు హాలిడే ఏమి ఉండదు. సో ఆ విధంగా అయితే ఆటో వస్తుందన్నమాట ఇంటి వరకు. సో చెరి చరిస్మా అయితే స్టార్ట్ అయ్యిందండి. సో నేనైతే ఒక సైడ్ అయితే చిన్న పాప కోసం అనమాట హోమ్ మేడ్ సెరెలాక్ పెట్టాను, ఒక సైడ్ అయితే చాయ్ పెట్టాను అనమాట. సో ఇదైతే మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజు ఈవినింగ్ టైం అండి. మళ్ళీ డే అంతా నేను తీయలేదనమాట. సో చక్కగా రెడీ అయినాము. వదిన వాళ్ళ పై ఇంట్లో ఆమె అయితే కార్తీక పౌర్ణమి కోసం వ్రతం చేస్తుందనమాట. సో ఆ వ్రతానికైతే వాయనం అందుకోవటానికైతే రమ్మన్నారు. డిన్నర్ కూడా అక్కడే అనమాట. మేమైతే ఇంకా వెళ్ళాలన్నమాట. చరిష్మాని డ్రాప్ చేయడానికని ఫస్ట్ మా అయ్య అయితే వెళ్ళారు, తర్వాత అత్తయ్యని, తర్వాత నాకనమాట. సో ఆ విధంగా డ్రాప్ చేద్దామని మా ప్లాను. సో వాతావరణం అయితే ప్రెజెంట్ ఇలా ఉంది, నీట్గా, వర్షం ఏం లేదు ప్రస్తుతానికైతే.
హాయ్ చెప్పు.
కారిపోతుంది.
హాయ్.
Very good. Hi.
ముక్కు ఒక్క ఇది పట్టుకుని త్రోమ ముక్కు.
సో ఫ్రెండ్స్, నేను రెడీ అయ్యాను. బట్ ఏంటంటే ఫుల్ వర్షం పడుతుందనమాట. సో నేను యశ్విత ఉండిపోయాము, అందరూ వెళ్ళారనమాట. మా మా వెళ్ళారు అత్తయ్యని డ్రాప్ చేయటానికి. వచ్చాక నన్ను తీసుకెళ్తారు అనుకున్నారు. బట్ ఏంటంటే ఫుల్ వర్షం అండి, తగ్గాకైతే వస్తానన్నారు. సో ఈ విధంగా యశ్విత అయితే పడుకుండిపోయింది చూడండి.
సో ఫైనలీ అయితే నేనైతే దివిస వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయానండి. కానీ ఏంటంటే ఆ రోజు వర్షం పడటం వల్ల పవర్ కట్ అనమాట. సో అందుకే అంతా కూడా వీడియో డల్గా ఉంది. అక్కడ అన్నీ చేసిన వంటలు వెరైటీలు ఇవ్వటం కోసం తాంబూలం అనమాట. ఇదంతా పూజ అయితే ఈ విధంగా చక్కగా చేసుకున్నారండి. చూశారు కదా, ప్రసాదంకి ఏమేమి పెట్టారో అవన్నీ కూడా వాయనం ఇచ్చే వాళ్ళందరికీ డిన్నర్ పెట్టారనమాట. సో ఆ విధంగా మా అత్తయ్యకి వదిన వాళ్ళ అత్తయ్యకి అయితే శారీ పెట్టారండి. మిగతా వాళ్ళందరికీ బ్లౌజ్ పీసెస్ అనమాట. ఆ విధంగా చూసారా పెట్టారనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరి కాళ్ళకి ఫస్ట్ అయితే పసుపు రాశారండి. కింద క్లాత్ వేసేసి అందరికీ పసుపు రాసేసి అయితే ఇంకా పూజనైతే స్టార్ట్ చేశారు. కాస్త నేను లేట్ అయిపోయానండి. అలాగే నాకు కూడా రాస్తుంటే నేనే లైట్గా వీడియో తీశాను అనమాట. ఇప్పుడు కరెంట్ పోయింది కదా, వచ్చేసరికి ఒకసారి పిల్లల ఆనందం చూడండి.
చాలు ఇంకా, చాలు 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 మేడం.
ఇంకైతే అందరం వచ్చేసామన్నమాట. ఒకరి తరువాత ఒకరు కాళ్ళకు పసుపు రాసుకొని వాయినాలు ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారండి. నా సురేఖ గారు అయితే దివిస వాళ్ళ అమ్మ పేరు సురేఖ అనమాట. సురేఖ
ఏటిస్తాను దీసా? ఏటి? ఓ క్లే అడుగుతున్నారా ఏం కలర్స్ కావాలనా?
సురేఖ గారు హ్యాండ్ క్రాఫ్ట్స్ కూడా చేస్తారండి. తన ఇంటిలో ఉన్న డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా తన ఓన్ ఓన్గా చేసినవి అనమాట. ఫుల్ ఇల్లు అంతా డెకరేట్ చేశారంటే మొత్తం తన హ్యాండ్తో చేసిందేనండి. సో మేమందరం కూడా కాస్త ఇలా సెల్ఫీ దిగుదామా అనేసి సెల్ఫ్ వీడియో తీసుకుంటూ ఇంకా మా పాపనైతే అందరూ ఎత్తుకుంటున్నారు.
ఏయ్,
ఎవరి దగ్గర ఏడవదనమాట, వెళ్తుందండి.
ఇప్పుడే పడుకోలేసి సగం నిద్ర.
మా అత్త పంపేస్తుంది.
ఈ విధంగా నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదండి. కార్తీక పౌర్ణమికి ఫుల్ డే ఉపవాసం ఉండి ఏవో పూజలు చేస్తారు కదా, వీళ్ళదైతే గుంటూరు వాళ్ళండి. వీళ్ళైతే వీళ్ళు గుంటూరు స్టైల్ ఈ విధంగా చేస్తారనమాట. సో నేనైతే చూడటం first time అనమాట. సో ఈ విధంగా కూడా చేస్తారా అని అయితే నేను అనుకున్నాను అనమాట. సో పసుపు కుంకుమ అంతా అయిపోయింది. వాయనం అయితే ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారనమాట. వాయనాలంతా ఇచ్చేసాక డిన్నర్ స్టార్ట్ చేసామండి. సో ఈ విధంగా చాలా బాగా జరిగిందనమాట. సురేఖ గారు అయితే ఆ రోజు మార్నింగ్ టూకే లేచి పూజ అంతా కంప్లీట్ చేసి మాతో పాటు వచ్చారు కదా నదికి దీపాలు వదలటానికి, మీరు చూశారు కదా. ఇంకా ఆ పూజ కూడా చేసి ఇంటి దగ్గర అదే ముందే శివలింగ అభిషేకము మంత్రాలు అవన్నీ కంప్లీట్ చేశారు. వచ్చాక మళ్ళీ నెక్స్ట్ అంతా ఇల్లంతా చక్కబెట్టి మళ్ళీ లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా పిల్లలకి బాక్స్ అయితే పెట్టేసి మా అందరి కోసం అయితే డిన్నర్ని కూడా ప్రిపేర్ చేశారనమాట. చాలా ఐటమ్స్ అయితే పెట్టారండి. ఇంకా అందరి దగ్గర వాయనం ఇస్తూ ఆశీర్వాదం కూడా తీసుకున్నారండి. మా పాప ఎవరు ఎత్తుకున్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉందనమాట. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ యశ్వితాని అయితే ఎత్తుకొని అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట.
ఆంటీ కాయ చెప్పు. ఆయమ్మా. అయ్యో.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని అలా ఏమీ లేదండి, అందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవాలంట, అది రూల్ అంట. సో అందరూ నేను చిన్నదాన్ని నాకు దండం పెట్టొద్దని భయపడిపోతున్నారు. సో అయితే ఏం కాదు పర్వాలేదని చెప్పేసి తీసుకున్నారు.
ఓకే.
సో నేనైతే వీడియో తీయమన్నాను అనమాట ఒక ఆమెకి, తనకైతే తెలియదండి. సో స్ట్రైట్గా తీశారనమాట. సో అందుకే ముందు స్ట్రైట్గా ఉంది. నాకు కూడా దండం పెడుతుంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. సో అలా అనకూడదు, ఆశీర్వదించాలి అని చెప్పారనమాట. సో చక్కగా ఆ విధంగా అయితే పూజ కంప్లీట్ అయిందనమాట. సో నేను కూడా అలాగా ఆ రోజు ఈ విధంగా చేస్తారా అని చూసి తెలుసుకున్నానండి. చాలా బాగా చేశారు. సురేఖ గారికి అయితే చాలా ఓపిక అండి. మొత్తం అంతా కంప్లీట్ అయ్యేసరికి టెన్ ఆ టెన్ థర్టీ ఆ టైం అయిందనమాట. సో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ డే ఉపవాసం అనమాట. ఇన్ని పూజలు చేస్తూ రోజంతా ఉపవాసం ఉంటూ నైట్ ప్రసాదం తింటారండి. సో ఆ విధంగా అనమాట. మేము అక్కడ తాంబూలం తీసుకొని ఇక్కడ శివాలయంకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా డిన్నర్ చేయలేదనమాట. శివాలయంకి వచ్చి కార్తీక దీపం పెట్టేసి ఇంటికి వెళ్ళాక డిన్నర్ చేయాలి. వందల అరవై ఐదు ఒత్తులు దీపాలు ఆ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంతలో అయితే ఆరతి టైం అయిపోయిందనమాట. చూసారు కదా, గ ఇంకా దీపాలు అవి అరేంజ్ త్వర త్వరగా చేసేసి అయితే హారతికైతే జాయిన్ అయ్యామన్నమాట. చాలా బాగా అండి, శివాలయంలో దేవుడు దిగి వచ్చినట్టే ఉందండి, అంత బాగా హారతి ఇచ్చేసి నెక్స్ట్ అందరూ కూడా కార్తీక దీపాలు పెట్టి చాలా బాగా చేశారు. చూసారు కదా, మేము వెళ్ళిన గుడిలో శివాలయం అండి. సో నేనైతే లైట్గా వీడియో తీశాను. పార్వతీదేవి అనమాట ఈ అమ్మవారు, శివుడు పక్కనే పార్వతీదేవి అండి ఈ దేవుడైతే. సో వినాయకుడిని తీశాను. ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా అన్నీ ఫినిష్ చేసుకొని ఇంకైతే అందరికీ డిన్నర్ పెట్టారనమాట. ఇంకొక్కొక్కరుగా డిన్నర్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇంకా మేము ఇంకా తినలేదు, తినాలి. సో అందరూ జెంట్స్ అంతా అయ్యాక, పెద్దవాళ్ళు అయ్యాక అయితే మేమైతే లాస్ట్లో తిన్నామన్నమాట లేడీసు. ఇంకైతే చాలా ఐటమ్స్ చేశారండి. పులిహోర, గారెలు, బూరెలు, చట్నీ, రైసు, పప్పుచారు, పప్పు టమాటా, ఇలా చాలా ఐటమ్స్ అయితే పెట్టారండి. పాయసం అండి. ఇంకా అసలు తన ఓపిక అయితే మెచ్చుకోవాలి. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అందరం కూడా అరటాకులో భోజనం అయితే చేసామండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.